హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సినిమా ఇండస్ట్రీకి వేల కోట్ల నష్టం కలిగిస్తున్న పైరసీపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు చర్యలు ప్రారంభించారు. ఐబొమ్మ వంటి ఓటీటీ పైరసీ సైట్ల నిర్వాహకులను పట్టుకునేందుకు నలుగురిని అరెస్టు చేశారు. ఐబొమ్మ హెడ్స్ను త్వరలో పట్టుకుంటామని సిపి ఆనంద్ వెల్లడించారు. సినిమా ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున పైరసీ జరుగుతున్న సంగతి తెలిసిందే. సినిమా థియేటర్లలోకి వచ్చిందే ఆలస్యం, వెంటనే పలు వెబ్సైట్లలో హెచ్డీ ప్రింట్ అందుబాటులోకి వస్తుంది. తద్వారా సినిమా నిర్మాతలకు పెద్ద ఎత్తున నష్టాలు ఏర్పడటమే కాకుండా ప్రభుత్వాలకు కూడా భారీ స్థాయిలో నష్టాలు వస్తున్న నేపథ్యంలో ఈ పైరసీ ముఠాపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ దృష్టి సారించింది. ఈ క్రమంలోనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇండియాలోనే అతిపెద్ద పైరసీ ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ఇలా పైరసీ ద్వారా మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి వేల కోట్ల రూపాయల నష్టం చేకూరిందని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు వెల్లడించారు. తాజాగా హైదరాబాద్ సిపి సివి ఆనంద్తో సినీ ప్రముఖులు భేటీ అయిన విషయం తెలిసిందే. ఈ భేటీలో భాగంగా సిపి ఆనంద్ మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా భారీ ఎత్తున పైరసీ ముఠాను అరెస్టు చేశామని తెలిపారు. త్వరలోనే ఓటీటీ పైరసీ కంటెంట్ సైట్ అయిన ఐబొమ్మ హెడ్ పట్టుకుంటామనిప్పటికే దీనికి సంబంధించి నలుగురును అదుపులోకి తీసుకున్నాము అంటూ ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ పోలీసులు ఐబొమ్మకు తమదైన శైలిలోనే మార్నింగ్ ఇవ్వడమే కాకుండా ఐబొమ్మపై పూర్తిస్థాయిలో దృష్టి సారించారని వెల్లడించారు. ఇక ఈ విషయంలో భాగంగా పలువురు సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు సైబర్ క్రైమ్ పోలీస్ ఆనంద్ గారితో భేటీ అయిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని కూడా ఈయన అధికారికంగా సోషల్ మీడియా వేదికగా తెలియచేశారు. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన హీరోలు, నిర్మాతలు, దర్శకులు, డిజిటల్ మూవీల కంపెనీ ప్రతినిధులను సినిమా పైరసీ గ్యాంగుల అరెస్టు చేసిన విషయం మరియు పైరసీ జరుగుతున్న తీరును వివరించడానికి వీరందరినీ ఒక సమావేశానికి ఆహ్వానించి ప్రజెంటేషన్ ద్వారా అన్ని వివరాలను తెలియచేశాము. ఐబొమ్మ నిర్వాహకులను త్వరలోనే పట్టుకుంటాం. దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి అధునాతన పరికరాలు వాడి అతిపెద్ద పైరసీ ముఠాను పట్టుకున్నాం. త్వరలోనే ఐబొమ్మ నిర్వాహకులను కూడా అరెస్ట్ చేస్తాం. మైనస్ సివి ఆనంద్ 143 నుండి 30 2025 ఒక సినిమా థియేటర్లో విడుదలకు ముందే హెచ్డి ప్రింట్ ఎలా బయటకు వస్తోందనే విషయాన్ని తెలుసుకుని వారందరూ ఆశ్చర్యపోయారని తెలిపారు. భవిష్యత్తులో వారందరూ ఏ విధమైనటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమని ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ పైరసీ అనేది బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులే హ్యాకర్లకు, ఫైటర్లకు డబ్బులు చెల్లిస్తున్నారనే విషయం సినిమా సెలబ్రిటీలకు ఇప్పటివరకు తెలియదని ఆనంద్ పేర్కొన్నారు. డిజిటల్ మీడియా కంపెనీలు తమ సైబర్ సెక్యూరిటీ ఎంత తక్కువగా ఉందో గ్రహించి సర్వర్ల రక్షణ కోసం మరింత వ్యయం ఖర్చు చేస్తాయని హామీ ఇచ్చారు. ఇక ఈ భేటీలో భాగంగా వెంకటేష్, నాగార్జున, చిరంజీవి, దిల్ రాజు, నానిరామ్, పోతినేని వంటి తదితరులు పాల్గొన్నారు.
ఏది ఏమైనా పైరసీ విషయంలో సైబర్ క్రైమ్ పోలీసులు చాలా సీరియస్గా ఉండటమే కాకుండా ప్రత్యేకంగా ఐబొమ్మపై దృష్టి సారిస్తామనే విషయాన్ని తెలియచేయడంతో త్వరలోనే ఐబొమ్మకు కూడా భారీగా మూడినట్టు ఉందని స్పష్టమవుతుంది. సినిమా పైరసీకి వ్యతిరేకంగా పోలీసులు చేపట్టిన ఈ చర్యలు ఇండస్ట్రీకి గొప్ప ఊరటనిస్తున్నాయి. ఐబొమ్మ వంటి సైట్ల నిర్వాహకులను పట్టుకోవడం ద్వారా పైరసీని గణనీయంగా తగ్గించవచ్చని ఆశిస్తున్నారు.